అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సదా డ్యూటీలోకి వెళ్ళి రాడే వాటి పోతే ఈరోజు ప్రైవేట్ ఎంప్లాయీస్కి డ్యూటీ డ్యూటీ, గవర్నమెంట్ వాళ్ళకి మాత్రం హాలిడే. కార్తీక పౌర్ణమి, గురునానక్ జయంతి. బట్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కార్తీక పౌర్ణమి, గురునానక్ జయంతి శుభాకాంక్షలు. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i ten two thousand twelve automatic. Second car వచ్చేసి Maruti Alto model two thousand eight. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తుంది చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i ten Magna one point two model two thousand nine manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అన్న, ఆటోమేటిక్ కార్, మాన్యువల్ కాదు. Two thousand nine manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, seventy seven thousand మాత్రమే రన్ అయింది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, two three pieces touch-ups అయినాయి only. Hundred percent non accident car అన్న. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, పెద్దవాళ్లకు లేడీస్కు చాలా వీలుగా ఉంటుంది డ్రైవింగ్ చేయడానికి, ఎందుకంటే దీనికి గేర్ సిస్టమ్ ఉండదు. బట్ ఓన్లీ దీంట్లో బ్రేక్, ఎక్సలేటర్ రెండే ఉంటాయి అన్నమాట. But petrol variant, good engine, good mileage, Hyundai i ten Magna automatic. But దీని ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh fifty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఆగమ్మ కొకర కోడి, ఇక మనం మాట్లాడితే చాలా రోజులేదు అరవక, ఈ మధ్య అరుస్తుంది, మళ్ళీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. Two thousand nine manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Single owner, seventy seven thousand మాత్రం ఉంది. But automatic transmission. But ఇది సీరియల్ నెంబర్ వన్, ఓకేనా? సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, power steering, manual window, tyres వచ్చేసి seventy to eighty percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ సెవెంటీ నైన్ అన్నారు, సెవెంటీ ఫైవ్ అన్నారు. Final to final seventy thousand. రెండు వేల ఎనిమిది ఆల్టో ఎల్ఎక్స్ఐ, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది.
ఓన్లీ డెబ్బై వేలు. మిరాకిల్ నా హైలైట్ ప్రైస్ ఇది. ఎందుకంటే ఇవాళ రెండు వేల ఎనిమిది డెబ్బై వేలు పెట్టిన రోజే లేదు. ఎప్పుడైతే డెబ్బై ఐదు ఎనభై కానీ డెబ్బై వేలు ఫైనల్ ప్రైస్. బట్ కార్ అయితే power steering, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, టైర్స్ గీర్స్ మొత్తం మ్యూజిక్ సిస్టమ్ ఆల్ ఓకే ఉంది. లేట్ చేయకండి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఓకేనా? Alto L X I two thousand eight two thousand twenty eight వరకు ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. బట్ సీరియల్ నెంబర్ టూ ఇది, ఏది Alto. Serial number one Hyundai i ten. But ఏదున్నా నాకు సీరియల్ నెంబర్ సెల్ఫ్ డిపాజిట్ చేసి వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకేనా? ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ ఒక్కసారి వెయ్యి రూపాయలు చేస్తే మీరు కారు కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేవు, ఓన్లీ ప్లేయింగే. ఓకే ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ షేర్ చేయండి. బట్ పోతే మీకోసం రోజుకి నాలుగైదు కాదు పది కార్లు పెడుతూనే ఉంటా తక్కువ రేట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరికీ ప్రేమ Saif Cars World లక్ష్యం. ఓకే ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good morning, good morning, good morning.